గత ప్రభుత్వం ప్రజలకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు నిర్మించి ఇస్తామని చెప్పడమే తప్ప ఇచ్చిన దాఖలాలు లేవని, ప్రజాపాలన ప్రభుత్వంలో రాష్ట్రంలోని ప్రజలు చాలా సంతోషంగా ఉంటారన్నారు భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి. జనగామ జిల్లా కేంద్రంలోని సాయిరాం కన్వెన్షన్ హాలులో ఇందిరమ్మ ఇండ్ల పట్టాల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎనిమిది వందల పదహారు మందికి లబ్ధిదారులకు పట్టాలు పంపిణీ చేశారు. అనంతరం మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రజాపాలన చూసి బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఓర్వలేకపోతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో D C C chairman Kommuri Pratap Reddy, market chairman Shivaraju Yadav తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జనగాంలో ఇందిరమ్మ ఇళ్ళ పట్టాల పంపిణీ కార్యక్రమానికి రావడం జరిగింది. కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు మా జిల్లా అధ్యక్షులు కూడా ఈ కార్యక్రమంలో హాజరయ్యారు. గవర్నమెంట్ అధికారుల ఆధ్వర్యంలో ఈరోజు జనగామ జిల్లాలో సంబంధించిన నాలుగు మండలాల సంబంధించినటువంటి ఎనిమిది వందల పదహారు పట్టాలు పంపిణీ చేయడం జరిగింది. వారందరికీ కూడా విన్నపం ఏంటంటే జూన్ రెండు ఈరోజు, జూలై రెండు ఈరోజు, ఆగస్టు పదిహేనవ తారీఖు కల్లా అందరినీ కూడా హండ్రెడ్ పర్సెంట్ గ్రౌండింగ్ అయ్యే విధంగా ముందుకు పోవాలని, వాళ్లకు సమయానికి వాళ్ళు పునాదులు వేసుకున్నా, గోడలు కట్టుకున్నా, స్లాబులు వేసుకున్నా ఇవ్వాల్సినటువంటి నాలుగు లక్షల ఏదైతే ఆర్థిక సాయం ప్రభుత్వం నుంచి ఎవ్రీ మండే వాళ్లకు ఫాస్ట్ గా కన్స్ట్రక్షన్ చేసుకునే వాళ్ళకి ఇవ్వాలని, అలాగే ఎవరైతే ముందు కట్టి గృహప్రవేశం చేస్తారో వాళ్ళ గృహాలకు నేను మా కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు వచ్చి వాళ్ళ ఇంట్లో ఆ రోజు మధ్యాహ్నం వాళ్ళ ఇంట్లో కార్యక్రమం పెట్టుకొని వాళ్ళు ఏదైనా కార్యక్రమం పెట్టుకుని అక్కడ వచ్చి లంచ్ కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి డెఫినెట్ గా ప్రజాపాలనలో ప్రజల కోసం చేయాల్సినటువంటి పథకాలు గత పదేళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్లు ఇల్లు ఇస్తా అని చెప్పిన పిట్ట కథలే తప్ప ఇచ్చిన వాస్తవాలు జరగలేదు. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలు చాలా సంతోషంగా ఉర్రు. ఒక పక్కన ఇందిరమ్మ ఇల్లులు, ఒక పక్కన సన్న బియ్యము, రేపు పద్నాలుగో తారీఖు నుంచి రేషన్ కార్డులు, సో రైతు రుణమాఫీ, రైతు భరోసా. మీరు మొన్ననే చూసిర్రు, తొమ్మిది వేల కోట్లతోటి ప్రతి విలేజ్ లో కూడా రైతులకు రైతు భరోసా కార్యక్రమం వేయడం జరిగింది. ప్రజలు చాలా సుఖ సంతోషాలతో ఉన్నారు. దీన్ని ఓర్వలేక బీఆర్ఎస్ పార్టీ రోజు చెడు ప్రచారం చేయాలన్న ఆలోచనతోటే ఉంది తప్ప వాళ్ళ పదేళ్ల పాలన గురించి చర్చకు సిద్ధం లేదు. నిన్న రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సమావేశాలు ఏర్పాటు చేస్తా అని ఎన్నోసార్లు చెప్పినా గానీ కేసీఆర్ గారు వచ్చిన దాఖలాలు లేవు. ఇప్పుడు బనకచర్ల బంక తీసుకొచ్చి వాళ్ళు గత పది సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పదహారునే గోదావరి జలాలు రాయలసీమ రత్నాల సీమ చేస్తా అని చెప్పి చేపల పులుసు తిని వచ్చినటువంటి కేసీఆర్ గారు ఇలా బంకచర్ల బంకను తీసుకొచ్చి మాకు రాసి మాకు రాకి మళ్ళీ ఒక తెలంగాణ ఉద్యమం సమయంలో ఏదైతే సెంటిమెంట్ లేపిండో ఆ సెంటిమెంట్ లేపే ప్రయత్నం చేస్తుండు. ఆయన వచ్చి మా బట్టలు ఇప్పుతా అంటుండు అసెంబ్లీలో. మా బట్టలు ఇప్పి నీకు అసెంబ్లీకి వస్తే ప్రజా సమస్యల మీద చర్చ చేయడానికి రావాలి కానీ నీకు అంత ఉత్సాహంగా మా బట్టలు ఇప్పి మా ఏమైనా చూడాలనిపిస్తే మేమే మీ మీ పార్టీ ఆఫీస్కి మా కార్యకర్తలు అందరం వచ్చి బట్టలు ఇప్పి చూపిస్తాం నీకు నీ బామ్మర్ది కానీ తెలియజేస్తున్నాం.